పువ్వులు కదా, నీది ఎరుపు పువ్వా నల్ల పువ్వు ఏ పువ్వు అని? ఇంత ఎర్రగా ఉంటుందా నీది?
కొడుతున్నావు.
ఎక్కడుండిద్ది మొగ్గ చూపిస్తావా? నీకు మొగ్గ ఒకటే ఉంది, నీది ఇంతే ఉంటుంది కదా మొగ్గ.
కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారు మరి నీకు.
పెట్టు ఒకసారి.
అయ్యా
నేను ఎరుపు మట్టి ఇలా కలిసా, అడిగి మొగ్గ ఇంతే ఉందంట చిన్నది. నేను అడుగుతా ఏం చేస్తావు?
ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు?
అడుగుతా మళ్ళా.
ఏంది చూసుకునేది?
నేను మామూలు నీ చూడను,
చూసుకున్నా.
నాకు మొగ్గ లేదు, మొగ్గ కావాలి. నీ మొగ్గ ఎంతమంది పెట్టుంటావు?
ఇంతమందికి ఇంతమందికి ఇంతమందికి.
ఎంతమందికా? హలో, ఇక్కడ రోడ్డు మీద ఉంచున్నా, ఏం చేయాలో తెలియక. ఆగు ఒక నిమిషం. హలో ఎరుపు, నీ పేరు ఎరుపువా? మరేం పువ్వు? పచ్చ పువ్వా? నువ్వు లైన్లో ఉండు ఒకసారి, ఇటు రావా ఒకసారి. అంటే నేను 4 రోజుల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఈ ఎర్ర పువ్వులు కదా, నీది ఎర్ర పువ్వా నల్ల పువ్వు ఏ పువ్వు అని?
ఏ పువ్వు అయితే నీకెందుకు అసలు?
నీకు అసలు పువ్వు ఉందా?
నువ్వెవరు?
అక్కడ కాయలు మొగ్గలు పూలు ఉన్నాయి, నీకేమున్నాయి మరి? పువ్వే ఉందా?
అన్నీ ఉన్నాయి, నీకేమున్నాయి?
అవునా? నీ పేరు పువ్వా లేకపోతే మొగ్గ?
నా పేరు నీకెందుకు?
నీ పేరు ఫ్లెక్సీ వేసుకొని రాళ్ళు పెట్టి తింటున్నావని దాని మీద.
పెట్టు మరి.
ఆగు, నీతో మాట్లాడాలి. ఎందుకు వెళ్ళిపోతున్నావు?
ఏ అవును మళ్ళీ నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు పిలిస్తే నేను ఎందుకు రావాలి అసలు?
నిన్ను ఏమైనా చేశానా? మరి ఎవడు ఆగమన్నాడు, సిగ్గులేదా?
మళ్ళీ నువ్వు పిలిచినావు కదా దిట్రా ఇట్రా అని.
నువ్వు గుండుగాడివి కదా, ఏమైనా మాట్లాడతావని పిలిచాను.
అబ్బో అంత లేదులే నీ ముఖానికి. కానీ
నీ ముఖానికి వందకి ఇట్రా ఒకసారి. నీ చెప్పులు ఏంది అయ్యి? 100 రూపాయలు కదా అయ్యి
50 అంగట్లో,
అంగటంటే?
మా ఇంటికాడ అంగటి అవుతుంది, అందులో 50 రూపాయలే.
ఆహా, 50 రూపాయలు కొనుక్కుని వేసుకొని ఇక్కడ హైదరాబాద్లో ఉండి 150 350 అని చెప్పుకుంటారు మీలాంటి వాళ్ళు.
సర్లే, నీలాంటి వాళ్ళు మస్తు మంది చూసినాంలే.
ఆగు అనేసి ఎందుకు వెళ్ళిపోతున్నావు ఇప్పుడు?
అవును మళ్ళీ నేను ఎందుకు వెయిట్ చేయాలి ఇక్కడ? నాకు టైం అవుతుంది కదా.
ఎంతకు ఆ పువ్వుల్ని ఏమంటారు? అవి నేను పీక్కొని పెట్టుకుందాం అనుకున్నా ఎక్కడన్నా. పువ్వులు లేని వాళ్ళకి పువ్వులు పెట్టాలి అవి.
పెట్టుకో మరి, పెట్టు మరి.
నీకు మొగ్గలేదు కదా, పువ్వే ఉంది కదా, అందుకని అవి తీసి పీకుదామని.
నాకు మొగ్గనే ఉంది.
మొగ్గుందా నీకు? నువ్వు ఒక్కసారి చూపిస్తావా?
చూపాను
ఒక్కసారి చూపి నీ మొగ్గ. పోనీ పువ్వు చూపి, పువ్వు ఉందా నీకు?
చూపాను, ఎవరు చూపాను.
లేదు.
మళ్ళీ ఏముందిరా నీ దగ్గర?
నా దగ్గర అన్నీ ఉన్నాయి, నీకెందుకు ఫస్ట్?
చూపిస్తావు ఒకసారి మామూలు జస్ట్ ఇలా అట్ట తీయి, నేను చూసినాక మళ్ళీ మూసేస్తా కళ్ళు.
ఎవ్వరు చూపాను. ఏమొద్దులే. ఆహా.
ఇట్రా ఓసారి నువ్వు.
ఏం చెప్పు.
ఇదిగో ఇయ్యే ఇది. నీది ఎంత ఎర్రగుండిద్దా?
అంత ఎర్రగా ఉండదు నాది.
మరి అట్టుండిద్దిరా నీది నల్లగుండిద్దా? నల్లగుంటే వద్దు నాకు, ఎర్రగుంటే చెప్పు.
వద్దయితే పో మరి, నన్ను ఎందుకు పిలిచినావు?
మరి ఎందుకు నువ్వు ఎర్రనమ్మ అని పిలిచాను, ఇంత ఎర్రగా ఉంటుందా నీది?
ఓకే.
అది చూడు మొత్తం ఎందుకో ఎర్రగానే కనిపిస్తున్నా, మరి నీది ఎందుకు నల్లగా ఉంది?
నా దగ్గర పువ్వు లేదు.
మరేముంది?
అన్నీ ఉన్నాయి, పువ్వు లేదు.
సరే మొగ్గుందా? ఆ మొగ్గ చూపివా సరే.
నా మొగ్గ ఉంది చూపి.
మరి ఎందుకు చెప్పారు ఆ గుండుగా?
ఏ ఏంది నువ్వు కొడుతున్నావు?
ఎక్కడుండిద్ది మొగ్గ చూపిస్తావా?
ఏంది నువ్వు అసలు?
ఏ నా పువ్వునే పడేస్తావు నువ్వు? పువ్వు ఇది పెట్టుకొని తిరగాలి.
నువ్వు పెట్టుకొని తిరుగు.
నేనెందుకు పెట్టుకొని తిరుగుతారా?
మళ్ళీ నేను ఎందుకు పెట్టుకొని తిరుగుతా?
నాకెందుకు పువ్వులు? నా దగ్గర ఉన్నాయి 4-5 పువ్వులు.
మళ్ళీ నాకెందుకు? నేనెందుకు పెట్టుకుంటా? నేనెందుకు పెట్టుకుంటా?
నా దగ్గర 4-5 పువ్వులు ఉన్నాయి, నీ దగ్గర 4-5 మొగ్గలు ఉన్నాయా?
నా దగ్గర ఒకటే మొగ్గ ఉంది.
ఒక్క మొగ్గ మాకు పనికిరాదు, వేస్ట్.
అయితే మా దగ్గర ఒకటే ఉంది.
ఒరే నీ దగ్గర ఒకటి ఉంటే ఏడ పెడతావు? ఇప్పుడు ఇద్దరు వచ్చారనుకో, ఇద్దరు పువ్వులు వచ్చినాయి అనుకో, ఏడ పెడతావు? ఆ పువ్వులో పెడతావా ఈ పువ్వులో పెడతావా?
ఒకరి తర్వాత ఒకరికి పెడతా, ఒకరి తర్వాత ఒకరికి పెడతా.
అట్లా వద్దు, ఒకటేసారి పెట్టాలి. రెండు పువ్వుల్లోకి ఇట్ట వెళ్ళిపోవాలి.
ఒక్కోసారి ఒక్కోసారి ఏం పెట్టలే.
అట్ట ఒకసారి కాదని చెప్పే. ఇప్పుడు రెండు మొగ్గలు నేను ఇటోటి పెట్టచ్చు అటోటి పెట్టచ్చు. రెండు పువ్వులు ఉన్నప్పుడు ఏం చేస్తావు
అట్లా అట్లా పెట్టనీకి రాదు నాకు, ఒకటే మొగ్గ పెడతాను.
నువ్వు? అందుకే వేస్ట్ మాట అని చెబుతున్నావు నువ్వు. ఇప్పుడు ఈ పువ్వు పెట్టుకో నా మాటిని.
పెట్టుకోను, నీవు పెట్టుకోలే.
నువ్వు నైట్ పూట చేసుకొని అవసరం లేదు, పువ్వు పెట్టుకొని వెళ్ళవు, ఇక ఆల్రెడీ మొత్తం కలిసిపోయి ఉంటాయి.
వద్దు వద్దులే, నువ్వు ఇచ్చిన సలహా సార్లే అమ్మ తల్లి బా.
మళ్ళీ ఏం చేస్తావు? సరే నువ్వు ఏం చేస్తావు అంటావు? సరే సరే ఇట్రా ఇట్రా,
ఎందుకు గుంజుతున్నావు నువ్వు? ఎందుకు లాగుతున్నావు?
ఈ పువ్వు పెడదామని.
పెట్టుకో మరి.
నేను ఎందుకు పెడతారా? నాకు ఉన్నాయి 4-5 ఉన్నాయి.
మళ్ళీ నాకెందుకు పెడతావు?
నీకు మొగ్గ ఒకటే ఉంది, నీది ఇంతే ఉంటుంది కదా మొగ్గ.
అవును.
అందుకే చెప్పే ఇంత మొగ్గని వాడకూడదు, ఇంత ఉండాలి మినిమం, ఇంత ఇంత అంతా ఉండాలి.
అంత ఉండాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలి అర్థం కానికి.
డిగ్రీయే చదవసరం ఎంత ఉండడానికి కట్ చేసుకొని రెండు పెట్టుకోవచ్చు, ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకోవచ్చు.
పెట్టుకో మరి.
నాకెందుకు? నీకు మొగ్గ లేదన్నావుగా, నీది ఇంతే ఉందన్న.
మళ్ళీ నాకెందుకు? మళ్ళీ నాకెందుకు? నాకుంది, నాకుందిలే, చూపియా.
మళ్ళీ చూపి, మళ్ళీ చూపినప్పుడు ఎందుకు?
నువ్వు ఆడదానివేనా అసలు ఇట్లా మాట్లాడుతున్నావు?
నేను ఆడింగులు దాన్ని, నీకెందుకు రా గుండుగా?
మళ్ళీ నేను మగవాడిని, నేను చూపాను.
మరి నువ్వు ఆడింగులు నా కొడుకువా? నన్ను వచ్చి ఎందుకు? నేను అడిగితే నేను ఏది అడిగితే అది చెప్తావా?
నన్ను పిలిచింది ఎవరు? నన్ను పిలిచింది ఎవరు? నువ్వా నేనా?
నేను మరి నువ్వెందుకు అయ్యో
మరి అన్నీ మళ్ళీ లోడా లోడా వాక్కుంటావు.
లోడా లోడా కాకపోతే ఎట్ట వాగుతారు? ఏంది కొడతావా? ఏంది అంటున్నావా? కొడతావా?
కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారు మరి నీకు.
పెట్టు ఒకసారి.
అయ్యే ముఖం చూసుకో అద్దంలో పోయి ఒకసారి.
ఒరే నీ ముఖం చూసుకోరా, గుండుగా నీ ముఖం ఎట్టుందో.
నా ముఖం మంచిగానే ఉంది. నేను నాకు ఉన్నట్టు చాలులే.
నువ్వు అమ్మాయివా ఆడింగ్లోడివా?
నేను అబ్బాయిని.
నీకే తేడా ఉంది చూసావా, నా అమ్మాయి ఆడింగ్లో నా కొడక.
నువ్వు అనుకుంటున్నావులే అది.
నువ్వు ఆడింగ్లోడు ఎట్లా ఎట్లా నడుచుకుంటూ వెళ్ళేవాడు.
ఆహా, నువ్వు చూపిస్తున్నావు కదా నువ్వు.
సరే ఉండు ఒక్క నిమిషం, మా లవర్ ఫోన్ చేస్తున్నాడు ఆగు. హలో, నేను ఎరుపుకున్న నీ అలా కలిసా, అడిగి మొగ్గ ఇంతే ఉందంట, చిన్నది,
ఏ ఏంది అసలు
నీకుందే అంతే ఉందంట. నేను పువ్వు పెట్టుకోమని చెప్పి ఇది పెట్టుకుని తిరుగు, అందరు మొగ్గలు నీ దాంట్లోనే పెడతారని చెప్పా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
హలో, నేను మా ఆయన చెబుతున్నా ఏమనంటే మొగ్గలు పెట్టుకోమని.
నా గురించి ఎందుకు చెప్తున్నావు?
నీకు నీ పేరేంది, మొగ్గ పువ్వా?
ఆయనకు పెట్టుకో మొగ్గ పోయి. నా పేరు ప్రశాంత్.
నీ పేరు ప్రశాంతా? మరి హలో, వీడి పేరు ఎరుపుకున్నమాట పేరు ప్రశాంత్ అంట.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు?
నేనా తెలుగు మాట్లాడుతున్నా, అర్థం కావట్లేదా?
అర్థమవుతుంది కాబట్టి ఏందా బూతులు?
ఏంది ఇప్పుడు ఆడోళ్ళు అయితేనే బూతులు మాట్లాడకూడదా?
మాట్లాడకూడదు.
మాట్లాడతా నేను, నా ఇష్టం.
నువ్వు ఎందుకు మాట్లాడతావు?
అసలు నీ రూపాయి ఏంది నాకు అర్థం కాదు, నేను మాట్లాడతా.
మరి నీ రూపాయి ఏంది నన్ను పిలిచి నువ్వు అడుగుతున్నావు మళ్ళీ?
నేను అడుగుతా ఏం చేస్తావు?
ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు?
అడుగుతా మళ్ళా
ఎందుకు అడుగుతావు?
ఏం చేస్తావు? ఇట్ట అంటాను తప్ప ఏం చేయలేవు నువ్వు, అర్థమైందా? సరే ఇది భద్రంగా జోబులో పెట్టుకో.
తీసుకొని మడుచుకొని జేబులో కుక్కో.
నాకెందుకు మడుచుకుని మళ్ళీ అయ్యో ఇది మడితే మడవదు, ఎందుకంటే పువ్వు మళ్ళీ నొప్పి పుట్టిద్ది మడితే.
మడవనని మళ్ళీ నా దగ్గర.
సరే కానీ ఇదంతా కాదు,
చెప్పమ్మా.
మీ రూమ్ తీసుకెళ్తావు నన్ను నైట్?
నా రూమ్కి నేను ఎందుకు తీసుకుపోతా?
అంటే నీది ఇంత మొగ్గ, ఆహా నీ మొగ్గ ఇంత పెద్దది చేస్తా, నీ మొగ్గని ఇండిషన్ పొడుస్తా, దానికి వచ్చి పొడుస్తా ఇండిషన్.
మా ఓనర్ అంటే దెంగి బయటకు పడేస్తాను నన్ను. ఆహా వద్దులే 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 వద్దు.
వద్దా? మళ్ళీ మళ్ళీ ఎట్టా?
ఎట్టా నా నేను చేసుకుంటాలే ఇంత పెద్దగా.
నాకు ఎంత ఉన్నదంటే చాలా ఇష్టం.
వద్దు, చూపియను.
ఒకసారి చూపిస్తావా? నీకు అది లేదురా గుండా కొడక.
సర్లే, నా దగ్గర ల్యాప్టాప్ ఉంది.
బ్యాగ్లో ఏమున్నాయి? నాకు తెలిసి ప్లాస్టిక్ పెట్టుకుని ఇట్లాంటి పువ్వులు పెట్టుకుని వెళ్తూ ఉంటావు. నాకు తెలిసి ఎవరు లేని చోట గోడ కంతించి పెట్టుకుంటావు నువ్వు.
మీరు
నీ మొహం చూస్తే నాకు అర్థమవుతుందిరా.
సర్లే సర్లే.
సరే కానీ నీ నెంబర్ ఇస్తావా?
నా నంబర్ నీకెందుకు?
నీది ఇంతే ఉంది కదా, ఇండిషన్ చేద్దామని.
ఓకే, ఇయ్యను నంబర్ ఇయ్యను.
ఇస్తావా నెంబరు? ఓకే ఏంది అంటే నీకు ఇంతే ఉందా?
ఆహా అంతేం లేదులే.
నువ్వు ఫస్ట్ ఒకసారి మామూలుగా ఇట్ట చూసుకో.
ఏంది చూసుకునేది?
నేను మామూలు నీ చూడను.
చూసుకున్నా.
అదే అట్టాగే ఇంకోసారి ఇంకోసారి మా జిప్పు మూస జిప్పు వేసి ఉంటే ఎట్ట తెలిసిద్దిరా?
ఇంకా చూసుకున్నా. నువ్వెందుకు చూస్తున్నావు ఇట్లా వంగి?
జిప్పు తీసి చూడు.
కాదు, నువ్వు ఇట్లా ఎందుకు చూస్తున్నావు మళ్ళీ? చూడను చూడను.
అంటే నీది ఎంత ఉందన్న ఒకవేళ
నా గురించి నీకు ఎందుకమ్మా అసలు? నా గురించి నీకు ఎందుకు చెప్పు? దారుణం ఇవన్నీ ఊరికే గెలుక్కుంటావు. ఎవరు నువ్వు అసలు?
అంటే నాకు మా లవర్తో బ్రేకప్ అయిపోయింది.
అయితే ఇంకొన్ని పట్టుకో.
నువ్వు నాకు పువ్వు ఉంది కానీ మొగ్గలేదు.
అయితే నేను రానులే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
నువ్వు వస్తావని. నిన్నెవడ్రా పిలిచాడు?
మళ్ళీ నువ్వే కదా, నువ్వు పిలుచుకో మరి, పిలుచుకోపో, పిలు.
వాడేమన్నా పిలుస్తున్నా రోడ్డు మీద వచ్చేవాడిని. నువ్వే ఉండు, నేను సెట్ చేస్తా.
ఆ?
నువ్వే ఎరుపు గాడు అంటే వాడు ఇంకేం.
మళ్ళా పిలుచుకో మరి, నన్నెందుకు?
నేను ఇన్ని తిడుతున్నా కూడా నీ పౌరుషం రావట్లేదా?
నాకు రాదు.
నాకు తెలుసు నువ్వు ఆడింగ్లోడు అని.
సరే, నువ్వు ఆడమే కదా.
అసలు మీ అమ్మ బాబులు ఇందుకే రోడ్ల మీద ఆడవాళ్ళతో మాట్లాడడానికి పంపిస్తారా ఏంది?
సర్లే. అవును అవును అవును, బుద్ధి లేదు నాకు.
బుద్ధి లేదా? బుద్ధి లేకుండా రోడ్ల మీద అటు తిరుగుతున్నా నాకు అర్థం కాదు. బ్యాగ్లు ఏమన్నా తీ,
రోడ్ల మీద కాకుండా ఇంట్లో కూర్చున్నావా ఆడంగలాగా?
నువ్వు ఆడింగ్లోడవే
సర్లే.
ఒప్పుకున్నావు చూసా. సర్లే ఇది అయ్యో పువ్వు పడిపోయింది, వెళ్ళిపోతుంది పువ్వు.
నీ పువ్వు పడిపోయింది, నా మొగ్గ పడిపోలే.
నా పువ్వు కాదు, నీ మొగ్గ.
నీ పువ్వు పడిపోయింది, నా మొగ్గ పడిపోలే.
నీ మొగ్గ లేదు సరే, నా ఓవర్ యాక్షన్ చేయొద్దు.
నాకు మొగ్గనే ఉంది. ఇంకేం సరే, ఇప్పుడు ఏం చేస్తావు ఫైనల్గా?
సరే ఇప్పుడు ఏం చేద్దాం ఫైనల్గా?
ఇప్పుడు ఏం చేసేది ఏంది?
అంటే నాకు మొగ్గ లేదు, మొగ్గ కావాలి.
మొగ్గ కావాలంటే పో మరి ఏడికన్నా, ఏడికన్నా పో.
ఏడకి పోవాలా? నువ్వు వెళ్ళు, నీకు అంత అవసరం ఉంటే రోడ్డు మీద అడుక్కుంటా పో.
నేను వెళ్తాలే.
నాకు మొగ్గలేదు, నాకు ఇంతే ఉంది, నాకు మొగ్గలేదని చెప్పుకో.
నాకు ఉందిలే. సర్లే. సరే.
ఇప్పుడు ఏంది బిల్డ ఓవరాక్షన్ చేస్తున్నావు ఏంది?
ఏంది ఏంది నువ్వు ఏంది ఓవరాక్షన్ చేస్తున్నావు? నువ్వేంది ఓవరాక్షన్?
అరే నువ్వు ఆగు, నువ్వు ఆగురా. ఇదిగో నేను ఒకరిని గెలికాను, ఆడో పెద్ద ఎరుపు అమ్మడ్డాడు, ఇంతే ఉందంట.
సర్లే.
ఆడు దానికి ఇంత దానికి ఎంత బిల్డప్ చేయించున్నాడు తెలుసా?
ఏయ్ ఏందమ్మాయి నువ్వు అసలు? ఏంది?
నీ గురించి మాట్లాడానా? ఫోన్ కూడా మాట్లాడుకోవద్దా?
ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఏంది నా మీద మీద కొత్తన్నా ఇంద్ర గుండుగా?
ఎవరు? ఏంది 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 మీ వస్తుంది?
ఏందిరా ఏంది మీద మీద కొత్తన్నావు ఏంది? నీ చోరు ఇంక పీకి పడేస్తా. ఆడోడు ఆడింగ్లోడు రింగు
నీ తీసుకో, ఇట్లా పెట్టుకొని పెట్టుకొని ఇదే.
రింగులు ఎవడన్నా చేతి చెవులు పెట్టుకుంటాడంట్రా?
పెట్టుకుంటాడు, నేను పెట్టుకుంటా.
ఈ బొట్టేంది?
నేను అట్లనే పెట్టుకుంటా రోజు.
ఈ అసలు ఈ వాచ్ ఏంది? నువ్వేంది? నీ కథ ఏంది?
అవును, నా ఇష్టం అది, నీకెందుకు?
సరే నువ్వు నాకు నెంబర్ ఇవ్వు, నైట్ నీకు ఫోన్ చేస్తా.
నంబర్ ఎందుకు ఇస్తా?
సన్న జాజి పడక మంచి
వద్దులే, నాకు అట్లా ఫోన్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారులే, నువ్వేం అవసరం, చాలామంది చేస్తారు.
ఎంతమంది చేస్తున్నారు రోజు? సరే కానీ నువ్వు ఇప్పుడు వరకు ఎంతమందిని చేసి ఉంటావు? నీ మొగ్గ ఎంతమంది పెట్టుంటావు?
ఇంతమందిని, ఇంతమందికి, ఇంతమందికి.
ఎంతమందికా?
राजा बंगले के पीछे तेरी बेरी के नीचे।
సరిగ్గా ఎంతమందిలో ఒకదానైనా సరిగ్గా చేసి ఉంటావు నువ్వు?
చేయలేదులే,
సరే ఒక అమ్మాయికి పెట్టుంటావు కదా, అది చెప్పు నాకు.
నీకెందుకు చెప్తా అమ్మా?
అది ఇన్ని సాయంత్రం నేను
నీకు పిచ్చా మెంటలా అసలు?
నువ్వు చేసి ఉండవు, నీది లేకదనుకుంటా, అందుకే చేయలేదా?
సరే చేయలేనులే, నాకు తెలుసు కదా చేసినా అని, అది చాలులే.
నువ్వు మొగడు అని నీకు ప్రూవ్ ఉందా?
ఉంది.
ఊరికే బట్టలు వేసుకుని తిరుగుతున్నావా?
అవును.
జోబులో ఏమున్నాయి?
ఏం లేవు అసలు. నా గురించి ఎందుకు నీకు? నా గురించి ఎందుకు?
చెప్పే కదా నాకు నైట్లో మొగ్గలు పెట్టేవాళ్ళు లేరు.
ఎవరినైనా పట్టుకో, దారిన పోయేవాడిని.
నువ్వేం చేస్తావురా
నేనేం చేయను
మళ్ళీ? ఎందుకు ఏం చేయనప్పుడు ఎందుకు ఆగి ఎవడు ఆగమన్నాడు రా నిన్ను?
అసలు, నా గురించి ఎందుకు మళ్ళీ?
నువ్వు మొగడు అని ఆపాను, నువ్వు ఆడింగ్లోడు అని నాకేం తెలుసు.
అయితే
అరే ఈడు ఆడింగ్లోడు అంటారా, వెళ్ళిపోతున్నాడు గుండా కొడుకు. హలో వెళ్ళిపోతున్నావు ఏంది?
ఏంది?
సరే దెంగ ఎవడు ఆగమన్నాడు వెళ్ళు. హలో సర్లే వెళ్ళిపోయాడు, ఆడు పెద్ద ఎరుపుకులాగా ఉన్నాడు.